యెరూషలేము తూర్పు గోడల మధ్య మూసివేసిన ఒక ద్వారం ఉంది. కానీ అది సాధారణ ద్వారం కాదు, అది ప్రవచనాల ద్వారం. అదే గోల్డెన్ గేట్. దానిని the mercy of gate అని కూడా అంటారు. అలాగే మెస్సయ్య వచ్చే ప్రవేశించే ద్వారంగా కూడా యూదులు విశ్వసిస్తారు. ఇంతకు ఆ గేట్ మూయబడి ఐదు వందల సంవత్సరాలు ఎక్కువగానే అవుతుంది. ఎందుకు ఆ గేటు మూయబడి ఉంది? ఆ గేటుకు యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడకు ఏమిటి సంబంధం? ఈ అంత్యకాలంలో అనేక సూచనలు ప్రతిరోజు మనం చూస్తూ ఉన్నాం. అందులో ఒకటి ఈ గోల్డెన్ గేట్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోనికి వెళ్దాం. పదిహేను వందల నలభై ఒకటిలో ఒట్టోమన్ చక్రవర్తి సులైమాన్ the great నిర్మించాడని భావిస్తారు. అయితే దీనిని క్రింద ఉన్న పునాది నిర్మాణాలు మాత్రం బైబిల్ కాలానికి చెందినవిగా గుర్తించారు. ఇది డబుల్ ఆర్చ్ గేట్, అంటే రెండు ద్వారాలు ఉంటాయి. ఇస్లామిక్ ప్రపంచంలో దీనిని బాబ్ ఆల్ రహ్మా, దయా యొక్క ద్వారమని, అలాగే బాబ్ ఆల్ తఫా, పశ్చాత్తాప ద్వారమని పిలుస్తారు. దీని గురించి యూదులు బలంగా విశ్వసించే ఒక ప్రవచనం యెహెజ్కేలు గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. తూర్పు తట్టు చూచు పరిశుద్ధ స్థలము యొక్క బయట గుమ్మపు మార్గమునకు అతడు నన్ను తోడుకుని రాగా ఆ గుమ్మము మూయబడి ఉండెను. అంతట యెహోవా నాతో ఈ మాట సెలవిచ్చెను, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా ఈ గుమ్మము ద్వారా ప్రవేశించెను గనుక ఏ మానవుడు దాని ద్వారా ప్రవేశింపకుండునట్లు ఎన్నడూనూ తీయబడకుండా అది మూయబడియే ఉండును. ఇది ప్రవచనం. యూదులు బలంగా విశ్వసిస్తారు మెస్సయ ఈ ద్వారం గుండానే దేవాలయంలోనికి ప్రవేశిస్తాడు అని. యెరూషలేములో ఉన్నటువంటి గోడకు ఎనిమిది ద్వారాలు ఉన్నాయి. అందులో ఒకటి గోల్డెన్ గేట్. ఈ గోల్డెన్ గేట్ యొక్క ముఖద్వారం అనేది ఒలీవల కొండకు నేరుగా చూపించబడుతుంది. ఒలీవల కొండ నుంచి చూస్తే ఈ గోల్డెన్ గేట్ మనకు చక్కగా కనిపిస్తుంది. యూదులు బలంగా విశ్వసించేది ఏంటంటే మెస్సయ ఈ ద్వారం గుండానే యెరూషలేములో ప్రవేశించి దేవాలయాన్ని బాగు చేస్తాడని వారు బాగా విశ్వసించారు. అయితే ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన విషయాన్ని నేను తెలియజేయబోతున్నాను. పాల్మ్ సండే, మట్టల ఆదివారం రోజున యేసుక్రీస్తు వారు గాడిద పిల్లని ఎక్కి యెరూషలేములో ప్రవేశించినట్లుగా మనం చూస్తాం. జకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం ఆధారంగా, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. యేసుక్రీస్తు వారు జయప్రవేశం చేసిన ఆ రోజు ఏ ద్వారం గుండా ప్రవేశించారని మీరు అనుకుంటూ ఉన్నారు? గోల్డెన్ గేట్ ద్వారానే ఆయన ప్రవేశించాడని చాలామంది బలంగా నమ్ముతున్నారు. యేసుక్రీస్తు వారు గోల్డెన్ గేట్ ద్వారానే యెరూషలేములో ప్రవేశించి జయోత్సాహం చేసినట్లుగా మనం చూస్తున్నాం. అనగా యెహెజ్కేలు గ్రంథం నలభై నాలుగవ అధ్యాయంలో చెప్పబడిన ప్రవచనము అక్షరాలా నెరవేరింది.
యెహోవా దాని గుండా ప్రవేశించను గనుక ఇక ఎవడునూ ప్రవేశించకుండునట్లు దానిని మూసివేయవలెను అన్న ప్రవచనము అక్షరాలా నెరవేరింది. అందుకు అనుగుణంగానే ప్రస్తుతము ఆ గేటు మూయబడి ఉంది. క్రీస్తు వారు గాడిదనెక్కి సాత్వికుడుగా దీనుడుగా సీయోను కుమారి యొద్దకు రక్షణ గలవాడిగా ప్రవేశించాడు. ఆ యొక్క గేటు పేరు మీరు ఒకసారి గమనించండి, the mercy of gate, దయ కలిగిన గేట్. ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు వారు కూడా సాత్వికుడుగా దీనుడుగా దయ కలిగిన వాడిగా యెరూషలేముకు ఆయన వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈ ప్రవచనం అక్షరాలా నెరవేరింది కదూ. అందుకోసమే యెహోవా దాని గుండా ప్రవేశించను గనుక ఇంకా ఎవడూ ప్రవేశించకుండా అది మూయబడి ఉండడము ఆవశ్యకము. ఈ గోల్డెన్ గేట్ ఎదురుగానే మనకు ఒలీవల కొండ కనిపిస్తుంది. ఈ ఒలీవల కొండ నుంచి నేరుగా గోల్డెన్ గేట్ ద్వారా యెరూషలేము మందిరంలోనికి మనకు ప్రవేశం ఉంటుంది. ఆయన గాడిదని ఎక్కి ఒలీవల కొండ నుండి గోల్డెన్ గేట్ ద్వారానే యెరూషలేములో ప్రవేశించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. యూదులు నమ్మేది కూడా అదే, తమ మెస్సియా ఒలీవల కొండ మీద నుండి గోల్డెన్ గేట్ ద్వారా యెరూషలేములో ప్రవేశించి ఆ దేవాలయాన్ని బాగు చేసి తమకు విమోచనను ప్రసాదిస్తాడని వారు ఇప్పటికీ కూడా బలంగా నమ్ముతున్నారు. అయితే మెస్సియా రాకను అడ్డుకునేందుకే సులైమాన్ అనే రాజు పదిహేనవ శతాబ్ద కాలంలో ఆ యొక్క గోల్డెన్ గేటును పూర్తిగా మూసివేసి దానిని నిర్బంధించి ఇదిగో ఆ యొక్క గేటు ముందు సమాధులను కూడా కట్టించాడు. ఎందుకంటే మెస్సయ దేవుడైన యెహోవా ఈ యొక్క అపవిత్రమైనటువంటి సమాధుల గుండా ఆ యొక్క గుమ్మము గుండా ప్రవేశించకుండా అడ్డుకునేందుకే ఇది చేశాడని చరిత్ర మనకు చెబుతూ ఉంది. అయితే ఎంత మాత్రం కూడా దేవుడైన యెహోవా రాకను ఎవరూ అడ్డుకోలేరు. ఆ దినము మహాభయంకరము. ఆయన తన పాదములను ఒలీవల కొండ మీద మోపగా ఆ ఒలీవల కొండ రెండుగా చీలినట్లుగా జకార్యా గ్రంథ ప్రవచనము మనకు నేర్పిస్తూ ఉంది. ఆయన రావాలి అనుకుంటే ఎవరు ఆపు చేయగలరు? ఆయన వద్దు అనుకుంటే ఆయనను ఎవరు తొందర పెట్టగలరు? అయితే ఈ మధ్య కాలంలో శాస్త్రవేత్తలు ఒక విషయాన్ని కనుగొన్నారు. అదేంటి అంటే గోల్డెన్ గేటుకు అక్కడక్కడ బీటలు రావడము, గోల్డెన్ గేటు యొక్క పునాదులు కదలడము, గోల్డెన్ గేట్ అనేది తెరవబడడానికి సిద్ధంగా ఉండడము శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అనగా మెస్సయ్య రాకడకు తనను తాను సిద్ధం చేసుకుంటూ ఉంది. గోల్డెన్ గేటు ఈ విధంగా తనను తాను సిద్ధం చేసుకోవడం అనేది యేసుక్రీస్తు రాకడ సమీపముగా ఉందని, యేసుక్రీస్తు వారు మనకెంతో సమీపముగా లేరని, ఆయన ఇదిగో త్వరగా వస్తున్నానని చెప్పిన లేఖనము నెరవేర్చబడబోతుందని మనకు సూచిస్తూ ఉంది. యేసుక్రీస్తు రాకడకు గోల్డెన్ గేట్ సిద్ధంగా ఉంది, ఒలీవల కొండ కూడా సిద్ధంగా ఉంది. మరి నీవు సిద్ధమా?